హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఏం లేదండి, ఉసిరికాయ ఊరగాయ అనేది చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి మొత్తం ఒక కాలు కేజీ ఉంటాయి. కొంచెం చేసుకున్న వాళ్ళకి ఎలా చేసుకోవాలి ఏందనేది, ఇవి కాలు కేజీ కాయలకి నేను ఎంత కొలత వేస్తున్నాను ఏమనేది చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు కదా ఊరగాయ అనేది. కానీ ఇది ఎక్కువ రోజులు మనం వాడేదాన్ని బట్టి సంవత్సరం రోజులు ఉన్నా కూడా ఎక్కడికి పోదు. ఇది చింతపండు ప్లస్ నిమ్మకాయ రెండు కలిపి చేస్తున్నాను. ఇంకా ఇది కడుక్కొని మనం గుడ్డేసి తుడిచిపెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇవి ఇక్కడ కొంచెం పెద్ద కాయలు కాబట్టి అక్కడక్కడ మధ్య మధ్యలో కొంచెం ఘాటులు పెట్టాను అనమాట. లోపలికి ఉప్పు కారం పట్టద్దని ఘాట్లు మనం తెచ్చుకోగానే కడిగేసి ఆరబెట్టుకొని తడిగొడ్డేసి పొడిగొడ్డేసి తుడిచిపెట్టేసుకోవాలన్నమాట. తుడుచుకున్నాను బాగా ఇలా పెట్టేసుకున్నానుక ఊరగాయ ఇలా చేసి పెట్టుకుంటే ఊరగాయ అనేది చెడిపోదు కూడాను. ఇంకా ప్రాసెస్ వచ్చేసి ఇదిగోండి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ చేసేసాను. మనం తీసుకున్న క్వాలిటీని బట్టి ఇదిగోండి ఇవి నూనెలో వేసేసుకోవాలి. కరెక్ట్గా నేను తీసుకున్న ఆయిల్కి అన్నీ పట్టేస్తున్నాయి అన్నమాట. ఇవి కొంచెం లావి కాబట్టి మగ్గడం కొంచెం మగ్గడం అనేది కొంచెం లేటుగా ప్రాసెస్ అనేది అవుతుంది. మనం సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోండి. ఎందుకనంటే సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా ఉడకదు. మనం హైలో పెట్టేసుకున్నాం అనుకోండి, లోపల అనేది తొందరగా పైన కాలినట్లు లోపల నీకు అట్లాగుంటుంది, కాయ చెడిపోద్ది కూడా, బూజు వచ్చేస్తుంది వెంటనే ఇలా చేసుకుంటే. ఇంకా కాగిపోయి స్టవ్ ఆపేసేసుకొని మనం పెట్టుకునే ఊరగాయ మనం దేంట్లో పెట్టుకుని దాంట్లో కలిపి పెట్టుకునే దాంట్లో తీసేసుకోవడమే. ఇంకా ప్రాసెస్ వచ్చేసి ఇగోండి మిరప్పొడి వచ్చేసి దేని గ్లాసు కొలత చూపిస్తున్నాను మీకు. ఆ కొలతను ప్రకారం ఇదిగోండి తీసుకున్న మనం తీసుకున్న క్వాలిటీని బట్టి వేసుకోవడమే. తర్వాత వచ్చి పసుపు వచ్చేసి ఒక మూడు స్పూన్లు పసుపు వేస్తున్నాను. మెంతులు ఆవాలు వేయించి పెట్టుకుంటాం కదా, అది ఆ పొడి కూడా వేసేసాను. ఇప్పుడు ఉప్పు వచ్చేసి నేను ఉప్పు వచ్చేసి కల్లుప్పు తీసుకునేదండి, మిక్సీ పట్టుకున్నది పొడి అదే సాల్ట్ లాగా చేసుకోవడం వేసుకున్నాను అనమాట. అందుకని ఈ గ్లాస్తో తీసుకున్నాను. కావాలంటే ఉప్పు మళ్ళీ చూసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం చింతపండు తీసి పెట్టుకునింది, దీన్ని మన ఇది కాలు కేజీ అయితే దీంట్లో యాభై గ్రాముల చింతపండు తీసుకొని ఇదిగోండి ఉడకబెట్టేసుకొని తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి నాలుగు నిమ్మకాయలంతా సైజు నిమ్మకాయ రసం కూడా దీంట్లో ఇంకా చిన్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మొత్తం కలుపుకొని మనం నూనె వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిలే పోసేస్తున్నాను నేను. కాచి చల్లారి పెట్టుకునిందే. ఇదిగోండి వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను, మిక్స్ చేసేసాను. ఇదిగోండి మనం పొట్టు తీసుకొని వెల్లుల్లి వేసుకుంటే మంచిది కాబట్టి వెల్లుల్లి కూడా వేసేసాను ఊరగాయలో. ఇది ఇంకా మూత పెట్టేసి ఒక ఒక రోజంతా ఇలాగే ఉంచేసేయండి. పక్క రోజు తర్వాత మనం తీసుకొని వేరే జాడీలో గ్లాస్ బౌల్ కానీ ప్లాస్టిక్ది కానీ పెట్టేసుకుంటే, ఇలా నిల్వ చేసుకుంటే కనీసం సంవత్సరం రోజుల దాకా నిల్వ ఉంటుంది ఇది. అంతే. కాకపోతే ఊరగాయలకు మనం వాడాల్సింది మిరప్పొడి వచ్చేసి మనం ఆడిచి పెట్టుకుంటాం కదా, మిరపకాయలు తెచ్చుకొని అదే ఆడుకుంటే నీకు మిరప్పొడి ఊరగాయ కూడా చెడిపోదు. ఆడించిన మిరప్పొడే బాగుంది ప్యాకెట్లో కన్నా కూడా. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో వచ్చేసి ఉసిరికాయ ఊరగాయ ఎలా పెట్టాలనే ప్రాసెస్ అనేది చూపించాను. చాలా సింపుల్గా తక్కువ ఎవరైనా చేసుకోవాలనుకునే వాళ్ళు తక్కువ క్వాలిటీని చూపించాను ఈరోజు. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.